Hi everyone, welcome to Yummybox. ఇది పార్ట్ 1 కంటిన్యూయేషన్ వీడియో అండి. ఈ వీడియోలో అయితే నేను ఎలా చాక్లెట్స్ని ప్యాక్ చేసుకోవాలి, ఎన్ని టైప్స్లో చేసుకోవాలి, ప్రైస్ ఎంత అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. చాక్లెట్స్ని మనం 2 టైప్స్ ఆఫ్ ప్యాకేజింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇది చాక్లెట్ కవర్ అన్నమాట. చాక్లెట్ కవర్స్ని స్ట్రిప్స్తో నేను టై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అది స్ట్రిప్ అన్నమాట. ఒకటి ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఫాయిల్ పేపర్స్ అనేవి కూడా ఉంటాయి. ఫాయిల్ పేపర్స్తో కూడా మన chocolates అనేవి మనం ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు. ఫాయిల్తో చేసుకుంటే ఏంటంటే మనకి లైక్ స్ట్రిప్స్ అనేవి అవసరం ఉండదు. చాక్లెట్ని అది లైక్ సెట్ అయిపోతుంది. బట్ కవర్స్తో ప్యాకింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనకి స్ట్రిప్స్ అనేవి అవసరం పడతాయి అన్నమాట. స్ట్రిప్స్ అనేవి మనకి ఈచ్ ప్యాక్ 80 to 90 rupees ఉంటుంది. ఇంకా మన దగ్గర ఉన్న షాప్స్ని బట్టి ఉంటుంది. హోల్సేల్ షాప్లో అయితే ఇంకొద్దిగా తక్కువకి రావచ్చు. చాక్లెట్ కవర్స్ అయితే ఈచ్ ప్యాక్ వచ్చేసి 120 రూపీస్ అయితే నాకు పడింది. ప్రైస్ అటు ఇటు ఉండొచ్చు కొద్దిగా, కానీ నాకు పడిన ప్రైస్ అయితే ఇంతేనండి. చాక్లెట్ కవర్స్ వచ్చేసి 2 చాక్లెట్స్ని లైక్ అందంగా చూపించడానికి ఒకటైతే, ఇంకోటి చాక్లెట్ని మెల్ట్ అవ్వకుండా సెట్ చేస్తుందన్నమాట ఈ కవర్స్ అనేవి. ఓకేనా? లైక్ చాక్లెట్ మెల్ట్ అయ్యి రాకుండా చాక్లెట్తో పాటు ఇది కూడా సెట్ అయ్యి ఉంటుందన్నమాట. చాక్లెట్ని సెట్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈచ్ వన్ని నేను ఒక్కొక్క చాక్లెట్ ర్యాపర్లో ఇలా టై చేసుకుంటున్నాను. ఫాయిల్ పేపర్స్తో ఎలా టై చేసుకోవాలి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, chocolates అనేవి మెల్ట్ అయిపోతున్నాయి అని కొంతమంది చెప్తుంటారు. ఏం అవ్వవండి. మరీ ఎక్కువ టైం మీరు ఎండలో ఉండి సమ్మర్ టైం అలా అయితే కొద్దిగా అవుతాయి. మీరు బాగా మెల్ట్ చేసుకొని chocolates అనేవి నీట్గా మేక్ చేసుకున్నారంటే chocolates అనేవి ఎక్కడా మెల్ట్ అవ్వదు. లైక్ కొద్దిగా అవుతుంది. అంటే లైక్ చాక్లెట్ గుణం మెల్ట్ అవ్వటం. మరీ హాట్ వెదర్లో ఉన్నాము, అస్సలు చాలా ఎండలుగా ఉన్నాయి అంటే కొద్దిగా అవుతాయి, ఓకే. కానీ చాక్లెట్ గుణం అది. కానీ వెంటనే చేసిన వెంటనే మెల్ట్ అయిపోతున్నాయి అంటే లేదు. మీరు ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే chocolates అనేవి రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఒక 10 to 15 minutes మీరు ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేసి మీరు ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసేయండి.
ఓకేనా? చూస్తున్నారు కదా! ఇలా ఈచ్ చాక్లెట్ని నేను ఒక్కొక్క ర్యాపర్లో ర్యాప్ చేసుకుంటూ ప్యాక్ చేసుకుంటున్నాను. మనకేంటంటే ఈ chocolates అన్నీ కూడా నేను ఇలానే ర్యాప్ చేసుకున్నాను. నేను చెప్పాను కదా ఇది క్రిస్మస్ ఆర్డర్ అనేసి. దీన్ని ఏం చెప్పారంటే ఈచ్ బ్యాగ్లో 8 8 chocolates అనేవి వేయమని చెప్పారు నాకు. బ్యాగ్స్ అనేవి కూడా నేను లైక్ బయట మార్కెట్లోనే తీసుకున్నాను. లైక్ ఈచ్ వన్ నాకు 4 to 5 rupees పడింది. ఆ బ్యాగ్స్ అనేవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈచ్ చాక్లెట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఈచ్ చాక్లెట్ నాకు 12 to 13 grams పడింది. మీరు వేసుకున్న మౌల్డ్ని బట్టి ఉంటుందన్నమాట చాక్లెట్ వెయిట్ అనేది. మౌల్డ్ అనేది పెద్దగా లోపలికి అలా ఉందంటే ఇంకా మీకు చాక్లెట్ అనేది ఎక్కువ పట్టొచ్చు. లేదు మౌల్డ్ని బట్టి మనకి చాక్లెట్ గ్రామ్స్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు ప్రైస్ పెట్టుకునేటప్పుడు ఒక్కసారి అది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఎవ్రీ చాక్లెట్ ఒకటే ప్రైస్ ఉండదండి. ఎందుకంటే మౌల్డ్ని బట్టి చాక్లెట్ వెయిట్ గ్రామ్స్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనం ప్రైస్ అనేది డిసైడ్ చేసుకోవాలి. ఓకేనా? ఒక్కసారి మీరు మౌల్డ్లో వేసిన తర్వాత అది చాక్లెట్ సెట్ అయిన తర్వాత ఒకసారి వెయిట్ అనేది చూడండి. వెయిట్ని బట్టి మనం ప్రైస్ అనేది పెట్టుకోండి. నాకు 13 గ్రామ్స్ వచ్చింది, మీకు ఎవ్రీ చాక్లెట్ 13 గ్రామ్స్ వస్తుందంటే రాదు. మౌల్డ్ని బట్టి మనకి చాక్లెట్ వెయిట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకేనా? నేనైతే ఈచ్ చాక్లెట్ని ఇలా ప్యాక్ చేసుకొని, ఏం లేదండి, ఒక్కసారి కవర్లో చాక్లెట్ని పెట్టి లైక్ మిడిల్లో పెట్టండి. మిడిల్లో పెట్టి ఒక్కసారి స్ట్రిప్తో టై చేయండి. ఈజీగానే అయిపోతుంది. ఒకసారి మీరు చూడండి టై చేసి. ఇలా chocolates అనేవి ప్యాక్ చేసిన తర్వాత ఒక్కసారి మీ పిల్లలకి ఇచ్చి చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో చాక్లెట్స్ని చూసి. అలానే టేస్ట్ చూశాక కూడా చాలా చాలా ఎమ్మీగా ఉంది అని చెప్తారు. నేనైతే chocolates అన్నిటినీ కూడా ఇలానే ప్యాక్ చేసేసుకున్నాను. చెప్పాను కదా 2 టైప్స్ అనేసి. డార్క్ చాక్లెట్ని అయితే నేను ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వైట్ చాక్లెట్స్ని కూడా నేను ఈచ్ వన్ అనేది ఇలానే సేమ్ ప్యాటర్న్లోనే నేను ప్యాక్ చేసుకుంటున్నాను. చూసారు కదా బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ ఉందో. chocolates అనేవి ప్యాక్ చేసుకున్న తర్వాత ఎంత లుక్ అనేది చాలా బాగుంటుందండి.
ప్యాకింగ్ చేసుకున్న తర్వాత నీట్‌గా ప్యాక్ చేసుకోండి. 1 ఆర్ 2 చేసిన తర్వాత మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి అంటే లైక్ టై అనేది మీరు సరిగ్గా వేయకపోయినా కవర్ అనేది ఓపెన్ అయిపోతుందనమాట. సో, అదొక్కటి కొద్దిగా గమనించుకొని నీట్‌గా చాక్లెట్ అనేది టై చేసుకోండి. అప్పుడే మీకు చాక్లెట్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి. నేను ఈచ్ చాక్లెట్‌ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా బ్యాగ్స్ అనేవి. సో, నాకు అవి బయట మార్కెట్‌లోనే ఒక ప్యాక్ తెచ్చేసుకున్నానండి నేను. ఈచ్ ప్యాక్‌లో నేను 8 చాక్లెట్ చూస్తున్నారు కదా, ఇది అనమాట. ఒక్కొక్క గిఫ్ట్ బ్యాగ్‌లో నాకు 8 chocolates వేయమని చెప్పారు. సో, ఈచ్ బ్యాగ్‌లో నేను 8 chocolates వేసి ఇలా టై చేశాను. నాకైతే ఇవి ఒక 8 బ్యాగ్స్ దాకా వచ్చాయండి. 8 బ్యాగ్స్ దాకా వచ్చాయి. ఈచ్ బ్యాగ్‌లో నేను 8 నాకు కరెక్ట్‌గా సరిపోయాయి చెప్పాలంటే కరెక్ట్‌గా ఉన్నాయి. ఎక్కడా లూజ్ కానీ అట్లా ఏం లేదు, కరెక్ట్‌గా ఉన్నాయి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి guys. That's it for today. Thank you all.